ఏ హాయ్ గైస్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నాను. ఏంటి అట్లా కూర్చున్నాను అనుకుంటున్నారా? జస్ట్ వార్మప్ అంతే. ఎందుకంటే చూడండి, మా ఫ్రెండ్స్ కూడా ఎంత చక్క చక్కగా మా ఊరోళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే మాకు ఇబ్బంది పెట్టకపోతే తిండి తినలేం, మాకు ఆకలేదు. నెక్స్ట్ ఏంటి అంటే డే అంతా కూడా మేము నీట్గా ఉండలేం. ఎందుకంటే మా ఊరోళ్ళు మమ్మల్ని కొట్టి తరిమి చేస్తే మాకు హ్యాపీగా ఉంటుంది. మా బుజ్జి బుజ్జి పిల్లల్ని కూడా చూపించాలి కాబట్టి తీసుకొచ్చామన్నమాట మా ఊరికి. డైలీ వస్తాం మేము. నెక్స్ట్ ఏంటి అంటే నాకు చెయ్యి ఉండబట్టక నా బెస్ట్ ఫ్రెండ్కి ఒకటి అడిగిన ఒక వీడియో చూసి ఏంటంటే నా గురించి ఒక పారాగ్రాఫ్ రాయవే అని చెప్పి. ఆ పిల్ల చూసారా పారాగ్రాఫ్ అని ఎంత బాగా పెట్టిందో. తంది తప్పు లేదు, మందే తప్పు. ఎందుకంటే మనకు బుద్ధి లేదు కాబట్టి అడిగాం. అడిగిన మూడు రోజుల తర్వాత ఆవిడిచ్చిన రిప్లై చూడండి అసలు. డియర్ డాన్, నన్ను డియర్ డాన్ అనే అంటది. మిగతాదంతా మీరు చదువుకోండి. అంత మంచి మంచి పదాలు నేను చదవలేను. సబ్స్క్రైబ్ చేసుకొని చూసారుగా ఇక్కడ వరకు, ఓకేనా?